హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నూట ఎనిమిది సంఖ్య ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం ఈ వీడియోలో. సో ఫ్రెండ్స్, నూట ఎనిమిది అనేది చాలామందికి తెలిసిన సంఖ్య. మరి దాని ప్రాముఖ్యత ఏంటి, విలువ ఏంటి, దానివల్ల లాభాలేంటి, నష్టాలేంటి? సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, thank you for watching. మత సంబంధిత విషయాలు చర్చకు వచ్చినప్పుడు మనం తరచుగా నూట ఎనిమిది అనే సంఖ్యను గురించి వింటూ ఉంటాం. ఈ సంఖ్య పవిత్రమైనదిగా ప్రపంచంలో పలు మతాలకు చెందినవారు భావిస్తారు. japamala లో నూట ఎనిమిది పూసలు ఉంటాయి. హిందువులు ఆలయాల చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. ఈ సంఖ్యకు ఇంత ప్రాముఖ్యత తెచ్చిపెట్టిన కారణాలేంటో తెలుసుకుందాం. నెంబర్ వన్, thandavam లో నూట ఎనిమిది రకాల కదలికలు ఉంటాయి. శివుడు ఉగ్రరూపం దాల్చినప్పుడు చేసే నాట్యమే thandavam. శివుడికి నూట ఎనిమిది గణాలు ఉంటాయి. కనుకనే లింగాయత్లు నూట ఎనిమిది పూసలున్న మాలను వాడతారు. ఇక నెంబర్ టూ, గంగానదికి నూట ఎనిమిది కొలతలు ఉంటాయి. గంగానది అక్షాంశం తొమ్మిది డిగ్రీలు కాగా రేఖాంశం పన్నెండు డిగ్రీలు. ఈ రెండు సంఖ్యలను గుణిస్తే నూట ఎనిమిది వస్తుంది. ఇక నెంబర్ త్రీ, కృష్ణ భగవానుడికి అనుచరులుగా బృందావనంలో నూట ఎనిమిది మంది గోపికలు ఉండేవారు. వీరి నామాలను ఉచ్చరించడానికి నూట ఎనిమిది పూసలున్న మాలను వాడతారు. వైష్ణవ సంప్రదాయాలు అనుసరించి శ్రీ మహావిష్ణువుకు నూట ఎనిమిది దివ్య దేశాలు ఉన్నాయి. తమిళ శ్లోకాలలో చెప్పినట్టు విష్ణుమూర్తికి నూట ఎనిమిది ఆలయాలు అంకితమయ్యబడ్డాయి. ఇక నెంబర్ ఫోర్, పాలపుంతలో ఇరవై ఏడు నక్షత్ర మండలాలు ఉన్నాయి. వీటికి నాలుగు పరిమాణాలు ఉన్నాయి. ఈ రెండు సంఖ్యలను గుణిస్తే నూట ఎనిమిది వస్తుంది. ఇక నెంబర్ ఫైవ్, భూమి మరియు సూర్యుని మధ్య ఉన్న దూరం సూర్యుని వ్యాసానికి నూట ఎనిమిది రెట్లు ఉంటుంది. అదేవిధంగా భూమి మరియు చంద్రునికి మధ్య ఉన్న దూరం చంద్రుని వ్యాసానికి నూట ఎనిమిది రెట్లు ఉంటుంది. ఇక నెంబర్ సిక్స్, జైన మతంలో కర్మ ప్రవాహం నూట ఎనిమిది రకాలుగా ఉంటుంది. కోపం, గర్వం, మోసం మరియు దురాశ అనే నాలుగు కాస్వేసులు ఉంటాయి. మనస్సు, వాక్కు మరియు కర్మ అనే మూడు కారణాలు ఉంటాయి. ప్రణాళిక క్రమంలో కూడా ఈ దశలు ఉంటాయి. ప్రణాళికను రూపొందించడం, దాని అవసరాలను సమకూర్చుకోవడం మరియు ఆ ప్రణాళిక మొదలుపెట్టడం. అదేవిధంగా ఆచరణకు మూడు మార్గాలు. అవి పని మొదలెట్టడం, పని పూర్తి చేయడం మరియు చేసిన పనికి ఆమోదం పొందడం. ఈ సంఖ్యలన్నింటిని గుణిస్తే కర్మ ప్రవాహ సంఖ్య నూట ఎనిమిది వస్తుంది.
ఇక నెంబర్ సెవెన్, జైన మతానుసారం ఆరు రకాల భావాలు లేదా జ్ఞానాలు ఉంటాయి. అవి ధ్వని, వాసన, రుచి, స్పర్శ, చూపు మరియు స్పృహ. ఇవి మళ్ళా అవి అందించే భావనలు అంటే ఆహ్లాదకరమైన, బాధాకరమైన లేదా తటస్థ భావన కలిగించే ఆధారాలుగా విడదీయబడ్డాయి. అవి మళ్ళీ వాటి పుట్టుక ఆధారంగా రెండు రకాలుగా విడదీయబడ్డాయి. అవి మళ్ళీ భూత, భవిష్యత్, వర్తమానాల్లో ఎప్పుడు జరిగాయి అన్న దాన్ని బట్టి విడదీయబడ్డాయి. ఇక నెంబర్ ఎయిట్, టిబెటన్ బౌద్ధుల మాలలు నూట ఎనిమిది పూసలుంటే దానిని వారు తమ మణికట్టు చుట్టూ ధరిస్తారు. బౌద్ధ సాహిత్య ప్రకారం బుద్ధుడు నూట ఎనిమిది ప్రకటనలు చేశాడు. పొరపాటున వాటిని వివిధ ఆలయాల మెట్ల సంఖ్య అయిన నూట ఎనిమిదితో ముడిపెట్టారు. ఇక నెంబర్ నైన్, జపాన్లోని బౌద్ధ దేవాలయాల్లో పాత సంవత్సరానికి వీడ్కోలు పలికి కొత్త సంవత్సరాన్ని స్వాగతించడానికి గుడి గంటలు నూట ఎనిమిది సార్లు మ్రోగిస్తారు. ఇవి భూమిపై మానవుడు నూట ఎనిమిది ప్రలోభాలను అధిగమించి కైవల్యాన్ని సాధించాలని సూచిస్తాయి. ఇక నెంబర్ టెన్, మార్షల్ ఆర్ట్స్ పుట్టుక హిందూ మరియు బౌద్ధ మతాలను జరిగిందని ప్రతీతి. ఆయుర్వేద ప్రకారం మనం శరీరంలో నూట ఎనిమిది ఒత్తిడి కేంద్రాలు ఉంటాయని విశ్వసిస్తారు. ఈ కేంద్రాల వద్ద మానవుని దేహం మరియు ఆత్మ లేదా స్పృహ ఐక్యంగా ఉంటాయి. ఈ కేంద్రాల ద్వారానే మన దేహానికి ప్రాణం పోయబడుతుంది. ఇక నెంబర్ లెవెన్, మన శరీర అంతర్గత ఉష్ణోగ్రత నూట ఎనిమిది డిగ్రీలు ఫారెన్హీట్ చేరుకుంటే అన్ని అవయవాలు అధిక ఉష్ణం వలన వైఫల్యం చెందుతాయి. ఇక నెంబర్ ట్వెల్వ్, సిక్కు మతంలో నూట ఎనిమిది ముడులు ఉన్న ఉన్నితో చేయబడిన మాలను పవిత్రమైనదిగా భావిస్తారు. ఇక నెంబర్ థర్టీన్, సంస్కృత భాషలో యాభై నాలుగు అక్షరాలు ఉంటాయి. వీటికి స్త్రీ పురుష రూపాలు ఉంటాయి. కనుక మొత్తం అక్షరాల సంఖ్య నూట ఎనిమిది. సో ఫ్రెండ్స్, ఇక నూట ఎనిమిది సంఖ్య యొక్క ప్రాముఖ్యత ఏంటో మనకు తెలిసింది. సో ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో దీన్ని చాలామందికి మీరు షేర్ చేస్తే మంచిది. Thank you thank you for watching.